VG twenty four న్యూస్కి స్వాగతం. వసుదా ఇన్ఫ్రా డెవలపర్స్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఫ్లాట్లను ప్రజలు కొనుగోలు చేయాలని వసుదా ఇన్ఫ్రా డెవలపర్స్ వెల్లడించారు. హన్మకొండ సుబేదారిలోని డిమార్ట్ ఎదురుగా డ్రై ఫ్రూట్స్ పక్కన గల వసుదా ఇన్ఫ్రా డెవలపర్స్ కార్యాలయంలో గురువారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వసుదా ఇన్ఫ్రా డెవలపర్స్ మాట్లాడుతూ, హన్మకొండ నుండి కరీంనగర్ వెళ్లే దారిలో నేషనల్ హైవేకి అతి చేరువలోని ఎల్కతుర్తి మండలం సూరారం గ్రామ పంచాయతీ పరిధిలోని పదమూడు ఎకరాల్లో కూడా అప్రూవల్ పొంది టీజీ రేరా నిబంధనలకు అనుకూలంగా సామాన్య ప్రజలకు అందుబాటులో ఈఎంఐ సౌకర్యంతో వసుదా ఇన్ఫ్రా డెవలపర్స్ వెంచర్ ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఈ వెంచర్లో చుట్టూ ప్రహరీ గోడ ఏర్పాటు, ఆధునిక సదుపాయాలైన విశాలమైన పార్క్, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, నలభై ముప్పై మూడు ఫీట్స్ రోడ్లు, స్ట్రీట్ విద్యుత్ సౌకర్యాలు, వాటర్ ట్యాంక్ ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో వసుదా ఇన్ఫ్రా డెవలపర్స్ నిర్వాహకులు పాల్గొన్నారు.
నమస్తే అండి, నా పేరు మురళి. మా పార్ట్నర్ బిజ్జాల కిరణ్ కుమార్ గారు. మేము నలుగురం కలిసి ఎల్కతుర్తి మండలంలో సూరారం గ్రామ పంచాయతీలో పదమూడు ఎకరాల ఇరవై గుంటలు వెంచర్ చేయడం జరిగినది.
వస్తా.
వసుదా ఇన్ఫ్రా డెవలపర్స్ మా కంపెనీ. దీనిని కూడా లేఅవుట్గా టీజీ రేరా అప్రూవ్డ్గా తీర్చిదిద్దినాము. మా వెంచర్ యొక్క ప్రత్యేకతలు వచ్చేసి కుడా నామ్స్ ప్రకారంగా సైటు మొత్తం చుట్టూ కాంపౌండ్ వాలు, వాటర్ ట్యాంక్, నీళ్ళ సదుపాయము, under drainage and street lights, ప్రతి ఒక్కటి కూడా నామ్స్ ప్రకారంగా డెవలప్మెంట్ చేసి ప్రజలకు అందుబాటు ధరలో సులభ వాయిదాల పద్ధతిలో ఇచ్చి ఉన్నాము.
Park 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 మధ్యతరగతి.
దీనిని ఎల్కతుర్తి జంక్షన్ మొన్న మన పొన్నం ప్రభాకర్ గారు, మినిస్టర్ గారు సారు వచ్చి చాలా డెవలప్మెంట్ చేసి ఉన్నారు కనుక మాకు కూడా చాలా సంతోషంగా ఉన్నది. అండ్ నేషనల్ హైవేకి అతి చేరువలో వాకబుల్ డిస్టెన్స్లో చాలా చక్కగా డెవలప్మెంట్ చేసి ఇస్తున్నాము కనుక మాకందరికీ సహకరించి మా యొక్క వెంచర్ని సక్సెస్ చేయాలని మేము కోరుతున్నాము. హైలైట్స్ వచ్చేసి O R R national highway and Karimnagar highway, Hanamkonda Warangal highway and Siddipet highway and green growth corridor కూడా రాబోతున్నది.
చేస్తారా?
అలాగే ప్రతి మధ్యతరగతి కుటుంబాలకు వాయిదాల పద్ధతిలో మేము సులభ వాయిదాల పద్ధతిలో అందు అందుబాటులోకి తెస్తున్నాము. కొనుగోలు చేయగలరని మా యొక్క విన్నపం.